నమస్తే, welcome to Bhaavath media news. ఐబో ఆరవ స్టోర్ ఫిర్జాదిగూడ మున్సిపల్ పరిధిలో మేడిపల్లి చౌరస్తాలో పిల్లర్ నెంబర్ నూట ఇరవై ఒకటి వద్ద ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ ఐబోలో అన్ని అన్ని గృహ నిర్మాణ అవసరాలకు అన్ని సామానులు. ఈ దుకాణంలో కస్టమర్లకు ఇల్లు నిర్మించడానికి అవసరమైన ప్రతి సామాను, సిమెంట్ మరియు ఇటుకలు వంటి ప్రాథమిక పదార్థాల నుండి బల్బులు, ఎలక్ట్రికల్ వైరింగ్, పెయింట్స్ మరియు స్విచ్లు వంటి వస్తువుల వరకు, అంటే ఏ నుండి జెడ్ నిర్మాణ సామాగ్రి ఒకే చోట లభిస్తుందని ఐబో మేనేజర్ తెలిపారు. స్టోర్ కంపెనీ సర్టిఫికేషన్ల మద్దతుతో నిజమైన బ్రాండెడ్ ఉత్పత్తులతో మాత్రమే ఇక్కడ దొరుకుతవి. కస్టమర్లు బయట బ్రాండ్ వారీగా ధరలను పోల్చినట్లయితే అదే ఉత్పత్తులు ప్రామాణికతను కొనసాగిస్తూ ఐబో వద్ద తక్కువ మొత్తానికి లభిస్తాయని వారు పేర్కొన్నారు. కొన్ని బయట దుకాణాలు ఒకే బ్రాండ్ కోసం రెండు వేర్వేరు నాణ్యత స్థాయిలను చూపించవచ్చని కూడా వారు పేర్కొన్నారు. మరియు సరైన బ్రాండ్ ఉత్పత్తులపై మాత్రమే దృష్టి పెడుతుంది. ఇది కీలక ప్రయోజనకంగా ప్రదర్శించబడుతుంది. చివరగా ఏదైనా కస్టమర్ ఉత్పత్తులు లేదా సేవలతో సమస్యను ఎదుర్కొంటే ఆ సమస్యను పరిష్కరించడానికి ఒక ఐబో వ్యక్తి ముందుగా వస్తాడని మరియు ఐబో నుండి మేనేజర్లు లేదా సహచరులు కస్టమర్కు నేరుగా మార్గనిర్దేశం చేస్తారని స్టోర్ ఇన్ఛార్జ్ తెలిపారు. కాబట్టి కస్టమర్ బహుళ ప్రదేశాలకు వెళ్లాల్సిన అవసరం లేదు, కంపెనీతో నేరుగా వ్యవహరించాల్సిన అవసరం లేదు. ఈ కార్యక్రమంలో ఐబో ఇక్కడ ఓపెన్ చేసినందుకు చాలా సంతోషంగానే ఉందన్నారు.
Pillar number one twenty one దగ్గర సిక్స్త్ స్టోర్ అనేది ఐబీఓ స్టార్ట్ అయింది. సో మా ఐబీఓ ప్లాట్ఫామ్ ఏంటంటే కంప్లీట్ హోమ్ బిల్డింగ్కి సంబంధించిందంతా సో మన దగ్గర దొరుకుతుంది. We are starting from అంటే మనం సిమెంట్ నుంచి మీకు కావాల్సిన బల్క్స్ కానీ ఏవైతే బ్రిక్స్ ఉంటాయో అవి మన దగ్గర దొరుకుతాయి. దాని తర్వాత ఈఎల్ఎఫ్ వైరింగ్స్ కానీ, మీకు సంబంధించిన పెయింట్స్ కానీ, స్విచెస్ కానీ, సో ఏ టు జెడ్ అనేది మన దగ్గర దొరుకుతుంది. మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ ప్లస్ పాయింట్ ఏంటంటే మన దగ్గర ఖాళీ జెన్యున్ ప్రోడక్ట్సే దొరుకుతాయి. మీకు బ్రాండ్ వైజ్గా మీరు కంపారిజన్ చేసుకుంటే బయట కంటే మా దగ్గర హండ్రెడ్ పర్సెంట్ మా దగ్గర తక్కువ అమౌంట్కే మీకు ప్రోడక్ట్స్ అనేది దొరుకుతుంది. అది కాకుండా జెన్యున్ ప్రోడక్ట్ దొరుకుతుంది. ఒకవేళ మీ దగ్గర ఎట్లా బయట ఎట్లా అంటే బ్రాండ్ వైజ్ చూపించేసి మీకు టూ క్వాలిటీస్ లెక్క చూపిస్తారు. సో మా దగ్గర అటువంటి ఎటువంటి ఉండదు. So we'll completely deal with only brands. అది కాకుండా మా దగ్గర కంపెనీ సర్టిఫైస్ అనేది అన్నీ ఉంటాయి. సో మీకు పరంగా ఎటువంటి కస్టమర్కి ఎటువంటి ప్రాబ్లం అయినా సరే ఫస్ట్ అనే పర్సన్ వచ్చేసి ఐబో పర్సన్ ఉంటాడు. సో మీ ఎటువంటి కస్టమర్ అయినా సరే డైరెక్ట్ కంపెనీ త్రూ చుట్టకుండా సో ఐబోకి వస్తే చాలు, ఏ ప్రాబ్లం అయినా సరే కస్టమర్కి మా ఐబో నుంచి ఉన్న మేనేజర్స్ కానీ అసోసియేట్స్ కానీ వాళ్ళు మీకు గైడెన్స్ ఇస్తారు.
హాయ్ సార్, నమస్తే అండి. మన ఐబో ఐబో స్టోర్ వాళ్ళ గ్రాండ్ ఓపెనింగ్ అవుతుంది మన బోడుప్పల్లో. ఇది సిక్స్త్ స్టోరు. ఫస్ట్ స్టోర్ వచ్చేసి రాంపల్లి, సెకండ్ స్టోర్ వచ్చేసి హస్తినాపురం, థర్డ్ స్టోర్ వచ్చేసి పటాన్చెరు, ఫోర్త్ స్టోర్ వచ్చేసి బాచుపల్లి, ఫిఫ్త్ వచ్చేసి అత్తాపూర్. ఇది సిక్స్త్ అండి, sixth store. As the planning next ఇంకో నెక్స్ట్ మంత్ వచ్చేసి పోచారం కూడా వస్తుంది, ఇంకో సెవెంత్ స్టోర్ వస్తుంది. ఆల్రెడీ వాళ్ళ గ్రాండ్ ఓపెనింగ్లో మా దగ్గర ఆఫర్స్ కూడా వన్ ల్యాక్ కొంటే ten thousand instant cash back ఉంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కొంటే ఇన్స్టెంట్గా టూ థౌజండ్ వాలెట్లో క్యాష్ బ్యాక్ వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ కొడితే. ఫైవ్ థౌజండ్ కొంటే కెటిల్ ఉంది. ఆ, యాభై వేలు కొంటే మన దగ్గర వ్యాక్యూమ్ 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 క్లీనర్ ఉంది. ప్లస్ ఇవాళ రేపు టూ డేస్ అయితే గ్రాండ్ గ్రాండ్ ఆఫర్ లాంచ్గా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. మా దగ్గర ఏంటంటే సిమెంట్ కాడ నుంచి end of the day paint దాకా మా దగ్గర అన్ని బ్రాండెడ్ కంపెనీతో టైఅప్ అయ్యి కంపెనీ బ్రాండ్ బ్రాండ్ ఐటమ్స్ మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. పెయింట్స్ కానివ్వండి, హార్డ్వేర్ కానివ్వండి, బాత్ అండ్ కిచెన్ కానివ్వండి, ప్లైవుడ్ కానివ్వండి, ఈఎల్ఎఫ్ కానివ్వండి, అన్నీ డైరెక్ట్ ప్రతిదీ కంపెనీతోనే టైఅప్స్ ఉంటుంది. నో బయట వెండర్స్ కానీ అట్లా. ఎందుకంటే ఇప్పుడున్న మార్కెట్ జనరేషన్లో యాక్చువల్గా మనం కాపీస్ అంటాము. మా దగ్గర ఈఎల్ఎఫ్ ఏదైనా మార్కెట్లో చాలా వరకు ఇండియన్ కల్చర్ ఏంటంటే కాపీస్ మార్కెట్ ఎక్కువ ఉంది. నైంటీ నైన్ పర్సెంట్ కాపీస్ ఉంటాయి. మా దగ్గర ఏంటంటే ప్రతిదీ ఈఎల్ఎఫ్ కానీ, వైర్స్ కానీ, ప్లంబింగ్ కానీ, ప్లైవుడ్స్ మాది ఓన్ యాపిల్ ఓన్ బ్రాండ్ ఉంది, యాపిల్ it's ప్లైవుడ్లో. మా దగ్గర ప్రతిదీ కంపెనీ ఒరిజినల్ ప్రోడక్ట్ దొరుకుతుంది. ఈవెన్ ఫెవిక్విక్ కొన్న ఈ రోజుల్లో మార్కెట్లో మనకి కాపీస్ ఉన్నాయి. ఫెవిక్విక్ ఐదు రూపాయలు ఫెవిక్విక్ కొన్నా, కానీ మా దగ్గర ఫెవిక్విక్ కొన్నా సరే పిడిలైట్ అయితే ఒరిజినల్ జెన్యూన్ ప్రోడక్ట్ ఉంటుంది మా దగ్గర. ఇంటి సిమెంట్ కానీ end of the day all paints కూడా మా దగ్గర ఇల్లు అయిపోయేదాకా మా దగ్గర బ్లాక్స్ కానీ చేసేసి బ్లాక్స్తో సహా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి సార్ విత్ ఆఫర్. ఈ టూ డేస్ అయితే మంచి గ్రాండ్ ఆఫర్ ఉంది. వన్ ల్యాక్ ఇన్స్టెంట్గా టెన్ థౌసండ్ ఇన్స్టెంట్గా ఆఫర్ ఉంది ఈ టూ డేస్.